మార్కెట్ యార్డ్ ఆదాయాన్ని ఏ రకంగా పెంచాలని మీద సభ్యులందరూ మాట్లాడారు ఇలా గౌరవ సభ్యులు చైర్మన్ వైస్ చైర్మన్ డైరెక్టర్ సార్ హియర్ అందరూ మాట్లాడారు దాని వల్ల మనము కొన్ని చెక్ పోస్టులు ఉన్నాయి కదా పెంచుకోవాలా కొన్ని సరుకులు అటే వెళ్ళిపోతా ఉన్నాయి మాకు అయితే ధాన్యం అయితే పండితులంతా పొలంలో కొనుక్కుని పచ్చిసారి తీసుకుపోతున్నారు తెలియకుండా పోతా ఉంది దానికి సెస్ రావాలా ఇంత ముందు ప్రభుత్వంలో రెండు టూ పర్సెంట్ సెస్ వన్ పర్సెంట్ చేసినాడు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆదాయం తగ్గిపోతుంది కాబట్టి ఆదాయాన్ని ఏ రకంగా పెంచుకోవాలా అనేది ఉంది ఇది మార్కెట్ యార్డ్ ఏమంటే మాకు నంద్యాల మార్కెట్ యార్డు ఊరు మధ్యలో ఉంది కాబట్టి దీని ఆదాయం పెంచుకుందామని ఆలోచన వీళ్ళకందరికీ ఉంది మంత్రకి వాళ్ళ అభిప్రాయంతో కూడా మేము కూడా ఎక్కువ నేను కూడా ఎక్కి పూజిస్తా ఉన్నా అందులో దాదాపుగా ఎన్ని షాపులు ఉన్నాయి ఇరవై షాపులు ఉన్నాయట ఇటు పది పది ఇరవై షాపులు అది మళ్ళా నంది సమయ ఉంది అది పరిస్థితి పైన మీకు దాదాపుగా ఇరవై షాపులకు అంత కలిపితే ఎంత వస్తుందో నాకు తెలుస్తుంది నాలుగు నలభై వేలు యాభై వేలు వస్తుంది అది అదైతే ఉచితంగా ఉంది ఇది నంది సామఖ్య అది ఫ్రీ ఇంక అర్థమైందా దాని బాడే లేదు ఇంకా ఎవరన్నా ప్రభుత్వ స్థలం బాడగే లేకుండా జరుగుతుందా మీరు చెప్పాలి నేను కాదు నాన్న నా సొమ్ము కాదు అందరం నువ్వు కానీ నేను కానీ ఉంటాము పోతాము ఇది శాశ్వతంగా ఉంటుంది కమిటీ మార్కెట్ అనేది అది ఫ్రీ అయిపోయింది దానికి ఎంత కడతామో ఆయన చేయాలి చైర్మన్ గారు తెలియాలా నాకు తెలిసిన వరకు షాపులకు మాత్రం ఒక షాపుకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఓపెన్ యాక్షన్ చేయకుండా రిజర్వేషన్ చేసుకుని ఇచ్చాడు అట్లా చేయకూడదు ఎప్పుడు కూడా వెరీ ఇల్లీగల్ ఏదన్నా కానీ ప్రభుత్వ స్థలము మీరు ఓపెన్ యాక్షన్ గా పోండి కృష్ణారెడ్డి అనే ఎవడో నాకు తెలుదు ఆయన పేరే మాత్రం శిల్పా సహకారాన్ని పెట్టాడు మన శిల్పాకు సంబంధం ఉందో లేదో నాకు తెలుదు ఆయన ఉచిత సేవ చేస్తా అంటాడు చేసుకో వరకు జాస్తులు అమ్ము నేను అమ్ముకోడా చేసుకొని సేవ చేయడానికి కాదు కాదే నీ స్థలంలో పెట్టుకొని ఉచితంగా తక్కువ ధరకు పప్పు ఉప్పు నూనె గిన్నె ఇస్తే మేము సంతోషపడతాం కానీ ఇక్కడ బయట మామిడి పండ్లవాడు మీరు పోతపోతే అడగండి ఎంత ఇస్తున్నాడు నేను నన్ను అడగకండి కూరగాయలు పెట్టారు పళ్ళకు పళ్ళ షాపులు పెట్టారు ఎంత ఇస్తారు నేను చెప్ప నన్ను అడగకండి పోయాడు టీ హోటల్ వాళ్ళే యాక్షన్ వేస్తారు వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళే యాక్షన్ ఇస్తారు ముప్పై ఐదు వేలు ఇస్తున్నాడు దీనికి ఎంత వేయాలో మీరు ఆలోచన చేసుకొని మీరు చెప్పండి యాక్షన్ నేనేలే మార్కెట్ యార్డ్ వేసినారు వీళ్ళే వేసినారు కమిటీ నిర్ణయం ఏమి లేక హైకోర్టు ఉంది కాబట్టి ఎక్కువ మాట్లాడకుండా హైకోర్టు సమస్య ఉంది హైకోర్టులో వాళ్ళకేమంది కమిటీ నిర్ణయం తీసుకోండి చెప్పింది కమిటీ నిర్ణయం హైకోర్టులో చెప్తారు వాళ్ళు చేస్తారు ఆ నిర్ణయం వాళ్ళు అడ్వకేట్ తో మాట్లాడుకొని హైకోర్టు ఏమి చేయాలో చేయాలి చేసి హైకోర్టు కాదు ఇప్పుడు మీరు అందరు సమర్థించారా ఏమైనా సమయం ఇది నీ ఇంట్లో బాడుకుండా నీకు రెండు వేల ఎందుకు కూడా ఇంటికి బాడుకుంటాడా ఎవరు ఉండాలా రెండు వేల ఎందరికి ఇస్తారా మీరు ఎవరు ఆ మహాన్వాడు కృష్ణారెడ్డిరా జగదీశ్వరెడ్డి అంటే ఎవరు వాళ్ళు మీరు మాత్రం శిల్పాన్ని పెట్టారు కాబట్టి కోర్టులో ఉంది వాళ్ళ కోర్టులో అంటే మేము కాదంటే మనం చేస్తాం వాళ్ళు కోర్టు న్యాయము కోర్టు దాని పని దాని పరిధి చేస్తుంది కాబట్టి బోర్డు నిర్ణయం ఇది బోర్డు నిర్ణయం నేను కూడా సమర్థిస్తా ఉన్నాయి పోతే పోతే అడగండి మంచి మార్బుల్ వేసి గడిచినాం రోడ్డు బండి మీ మా నాయన మా నాయన్యా మా నాయన్ దా నీకు ఇస్తే నువ్వు రెండు వేల వందలు ఇస్తావా నీకు ఇప్పుడు కూడా రిజర్వేషన్ మళ్ళీ అదే అడిగినారు మీరు ఇప్పుడు కాదు అప్పుడు వదిలే ఐదేళ్ళ ముందు నువ్వు ఇంకా ఐదేళ్ళ ముందు మనం ఉన్నాం అప్పుడు నీవు ఉండి వేసుకున్నావు అది ఆ పద్ధతి పద్ధతి ఓపెన్ ఆ చెప్పండి మీరే అప్పుడు అంటే అప్పుడు ఎప్పుడు రెట్టింది నేనా పుట్టించింది నివాది దీన్ని అసలు రాజకీయాలు లేవు అప్పుడు నాట్ ఇన్ ద పాలిటిక్స్ మేము రెండు వేల నాలుగు తర్వాత వచ్చినాము రెండు వేల నాలుగు తర్వాత అంతే కదా అంత ముందు నేనే కాదు ఇక్కడ ఉండింది పుట్టాది శివనాయుడు ఫోటో పెట్టాడు ఆయనే కాదు ఇక్కడ చైర్మన్ ఆయన రైతులు రైతులు ఏది పండిస్తారో ఆ పంటలు పండించే దానికంత ఫెర్టిలైజర్స్ ఫెర్టిసైడ్స్ కెమికల్స్ అన్ని పెట్టి చేపలు పెట్టి ఆయన హైయెస్ట్ రైతులకు ఇక్కడ ఉన్నారని చెప్పి ఆయనకు విదేశాలకు కూడా పంపించారు కపేలు విదేశాలు కూడా విన్నాడు ఆయన కపేలు తరఫున బాగా విన్నాడు రైతుల కోసం పక్కన గడిచాడు ఆయన మీరు మధ్యలో వచ్చి నేను వచ్చానంటే ఎట్లా రెండు వేల వచ్చినారు మీరు అంతకుముందు మీరు రాజకీయాలు లేరు కదా మీరు కాబట్టి అది ఎవరు ఆ శిల్ప అని పెట్టినాడో వాళ్ళ ఇంటి పేరు అయితే శిల్ప ఏమో నాకైతే తెలుసు ఆయన ఇంటి పేరు ఎందుకంటే నాతో కూడా పని చేశాడు కదా సంగతి ఆయనకి తెలుసు ఇప్పుడు ఆయన రేపు కాదు కోర్టులో పోతే నేను శిల్పా కాదంటే ఏం చెప్తావా మా ఇంటి పేరు ఏం చెప్పావా కాబట్టి మేము అనేది ఎవడైతే తీసుకున్నాడో జగదీశ్వర్ రెడ్డి ఆ కిషాన్ రెడ్డి గురించి చెప్తాడు ఆయన గురించి లే ఆయనకు ఉండాలి కదా అంటాడా ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే చెప్పిన సేవ చేస్తున్నాడు చేయండి సేవ ఇవ్వదంటే బయట పెట్టు మొబైల్ సై మొబైల్ పెట్టు ఆయన మొబైల్ షాప్ పెట్టి విధు విధుల్లో పెట్టుకో ఉచితంగా అమ్ముతానమ్మా పది రూపాయలు ఇరవై రూపాయలకు తక్కువ అమ్ముతాడు సంతోషం మాకు అంతకన్నా కావాల్సింది నేను ఎందుకు నేను రోడ్ లెక్కసే ఉన్నాను వద్దనే నాకు అవసరం వచ్చింది కాబట్టి నేను ఇచ్చిన రేపు రోడ్డు రావాలా తొమ్మిది కోట్ల రూపాయలు బ్రిడ్జి వదిలేసిపోయి ఎవరు ఇవ్వాలి తొమ్మిది కోట్ల రూపాయలు మరి కంట్రాక్టర్ ల్యాండ్ ల్యాండ్గా ల్యాండ్ యాక్టివేషన్ కానీ నాకు అవసరం లేదు నేను ఫ్రీగా ఇస్తా అది కూడా ఏమే నువ్వు పోనీ ఏమో మాకేముంది ఇంకా అయిపోయా ఇంకే మా వయసు కూడా అయిపోయింది నువ్వు కూడా చెరబోతున్నావు నేను తిరుగుతూ ఉంటాయి కష్టమైన పవన్ కాబట్టి చెప్తున్నాడు గారు ప్రజాసేవ చేయాలా నా కష్టం వచ్చింది నేను నడవలే ఎందుకు రాజకీయాల్లో అంతే కదా కష్టమో నష్టమో నేను భరించుకుంటా కానీ మీకు సంబంధం లేదు కదా కాబట్టి దాని గురించి అదే చెప్పి క్లారిటీ ఇస్తున్నాను ప్రజాసేవ చేయాలి ఇవ్వడం మేము వద్దు అమ్మలే ఇది ప్రజలది కాదు ఇది సొంతం కాదు ఇది ప్రభుత్వాన్ని స్థానం ప్రభుత్వాన్ని ఆదాయం పెంచాలా కానీ ప్రభుత్వాన్ని ఆదాయాన్ని గడి కొడైతుంది ఎవరు ఆ మహానుభావుడు కృష్ణారెడ్డి జగదీశ్వరి పిలిపి పిలిపించి మాట్లాడి కొట్టు ఇల్లు కాదు ఫ్రెండ్ చేసేది వాళ్ళు ఫ్రైండ్ అయ్యేది వాళ్ళు వాళ్ళు కదా కొట్టాడేది మీ బ్యాక్గ్రౌండ్ ఏమి ఉంటారు అది మాకు తెలుసు ఓపెన్గా వచ్చేది ఎవరు బహిర్గతంగా వాళ్ళే వస్తారు